దసరా నుండి కొత్త సినిమాకు శ్రీకారం. నూతన నటీనటులకు అవకాశం. అనన్య డైరెక్టర్ ప్రసాద్ రాజు గారు దర్శకత్వంలో జంగారెడ్డిగూడెం పరిసర ప్రాంతంలో సినిమా నిర్మాణానికి ఎంతో అనుకూలంగా ఉన్నాయని అనన్య డైర చిత్రం డైరెక్టర్ ప్రసాద్ రాజు గారు అన్నారు.
భవానీ జై భవానీ జై భవానీ. మీరు కొంచెం ఇందాక ఇచ్చిన ఆర్తి ఇచ్చినట్టు చేయండి. అది ఒకసారి అగరబత్తి చేసి పెట్టండి. ఇలా రా. అది కావచ్చు, మొత్తం అందరినీ కావచ్చు.
ప్యాంట్.
అదే.
ఈ కార్యక్రమం ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, మేము ఎక్కువ దసరా అనన్య సినిమాకి అందరూ ఏ విధంగా అయితే మాకు సపోర్ట్ చేశారో, అలాగే మాకు అనన్య సినిమాకి కో ప్రొడ్యూసర్ అయిన మన బుద్దాల సత్యనారాయణ గారు అప్పుడు మాకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించారు. అలాగే సత్యరాజు గారు కూడా, సింగంశెట్టి సత్యరాజు గారు కూడా మాకు ఈ అప్పుడు సినిమా చేసినప్పుడు కూడా ఆయన సపోర్ట్ ద్వారా మేము అన్ని రకాల మాకు సపోర్ట్ చేశారు. మేము ఆ విధంగానే అనన్య సినిమాని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసాము, రిలీజ్ చేసాము. అలాగే ఇప్పుడు ఈ సినిమా కూడా ఆ పెద్దల సహాయ సహకారాలు, అలాగే మన గ్రామంలో ఉన్న పెద్దల సపోర్ట్ తోటే ఈ సినిమాని నెక్స్ట్ ప్రాజెక్ట్ కూడా సక్సెస్ఫుల్గా చేయాలని, అందరి సపోర్టు మాకు కావాలని, అందరూ మమ్మల్ని సహకరించి మమ్మల్ని ఆశీర్వదించి మమ్మల్ని ముందుకు తీసుకెళ్తారని, అలాగే పోలీసు వారు, అలాగే మనకి ఇక్కడ చేసిన రాజకీయ నాయకులు కానీ అందరూ కూడా మాకు అన్ని విధాలుగా సపోర్ట్ చేశారు. అలాగే ఈ సినిమాకి కూడా మన అనన్య టీం యాజ్ it ఈస్గా రాజేష్ అని యూనిట్ వాళ్ళు, హైదరాబాద్ వాళ్ళు, అలాగే యాజ్ it ఈస్గా ఇదే టీంని కంటిన్యూ చేయాలని, అలాగే డాన్స్ మాస్టర్ బాలు వీళ్ళందరినీ కూడా మనం ఇలా కంటిన్యూ చేసి ఈ సినిమా కూడా సక్సెస్ఫుల్ కావాలని, అందరి ఆశీర్వాదం తీసుకొని ఈ సినిమాని ముందుకు తీసుకెళ్లాలని మేము కోరుకుంటున్నాం. ఈ విజయదశమి రోజు ఈ స్క్రిప్ట్ పూజా కార్యక్రమాలు అనేది మేము చేస్తున్నాము. సినిమా ఓపెనింగ్ డేట్ అనేది త్వరలోనే మేము అనౌన్స్ చేస్తాము. ఈ ఈ అయిపోయిన తర్వాత ఈ ఈ సినిమా కూడా అందరూ సపోర్ట్ చేసి మమ్మల్ని ముందుకు తీసుకెళ్తారని, మీ అందరి సహాయ సహకారాలు ఉంటాయని, మీ అందరి సపోర్ట్ తోటే ఈ ఈ సినిమాను కూడా సక్సెస్ఫుల్గా తీసుకెళ్తామని, మీ అందరి ఆశీర్వాదం ఉండాలని మేము కోరుకుంటున్నాం. ఈ సినిమా విషయం అయ్యి మనకి ఇప్పుడు మూడు ప్రాజెక్టులు లైన్లో ఉన్నాయండి. ఈ మూడు ప్రాజెక్టుల్లో కూడా ఇప్పుడు ఆడిషన్స్ పెట్టాము. మాకు కొంతవరకు అనుకున్న విధంగా కొంతమంది వరకే ఆర్టిస్టులు మాకు వచ్చారు. ఇంకా లోకల్గా ఇంకా ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉండి, వాళ్ళు సినిమాలో ఇంట్రెస్ట్ ఉండి యాక్టింగ్ రాకపోయినా మేము నేర్పి మేము సినిమాలో మాకు రాబోయే సినిమాల్లో అవకాశాలు అనేది ఇస్తాము. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా మన లోకల్ వాళ్ళకే ఎక్కువ అవకాశాలు ఇవ్వాలనే ఉద్దేశంతో మేము ఇక్కడ ఆఫీస్ ఓపెన్ చేయడానికి కారణం కూడా అదే.
అన్నీ అవుతుంది ఆర్టిస్ట్.
ఆడిషన్స్ అనేది ఇప్పుడు మనం కంటిన్యూషన్ ఈ ఆడిషన్స్ కంటిన్యూ చేస్తున్నాము. ఇంకా మాకు కొంతమంది ఆర్టిస్టులు కావాలి. టాలెంట్ ఉన్న ప్రతి ఒక్కరికి అవకాశం అనేది మేము ఇస్తాం. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమం ఈ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని మేము ఆశిస్తున్నాం. టీంని కంటిన్యూషన్ చేశాము. ఈ సినిమాకి కూడా అందరూ అదే టీంని కంటిన్యూ చేయాలనుకుంటున్నాము. దీనికి అదేవిధంగా కో డైరెక్టరు రవికుమార్ ఎబ్బిలి అతను, అలాగే అసిస్టెంట్ డైరెక్టర్లు అసోసియేట్ వచ్చి మనకి రామ్, అలాగే అసిస్టెంట్ డైరెక్టరు గణేష్, అలాగే ఎడిటర్ నందమూరి హరి గారు, మ్యూజిక్ డైరెక్టరు త్రినాథ్ మంతెన, డిఓపి వచ్చి మనకి రత్నకుమార్, అలాగే పిఆర్ఓ మన శంకర్రావు గారు, అలాగే.